ఫ్రెండ్స్, ఎందరో మహాత్ములు, యోగులు ఈ భూమి మీద సంచరించారు కాబట్టి మనం ఎంతో అదృష్టవంతులం. కొందరు సశరీరంతో మన పక్కనే, మనతో పాటే వారు సంచరిస్తూ అలా ఉన్న యోగులు, మహాత్ములు ఎందరో. మరి వారిని జీవించి ఉన్నప్పుడు కంటే వారు లేనప్పుడే వారి తత్వదర్శనం ఏంటో, వారంటే ఏంటో మనకి అందరికీ అర్థమయ్యి ఈ రోజున ఎంతో అర్థం చేసుకుంటున్నారు. మరి అలాంటి వారిలో దత్తాత్రేయులు, సాయిబాబా వారు, ఇలా ఎందరో మహానుభావులు.